నమస్తే, welcome to todays Telangana. నేను మీ మధు. అయితే హైడ్రా కొన్ని చెరువుల పూడికలు తీయడం, చెరువులను పునరుద్ధరించడం, ఇటువంటి ఎన్నో చర్యలు చేపట్టింది. అయితే రీసెంట్గా బతుకమ్మ పండుగ స్పెషల్గా బతుకమ్మ కుంట అనే ఒక చెరువుని పునరుద్ధరించి అందులోకి నీటిని నింపి అక్కడ ఉన్నటువంటి మహిళల చేత కూడా బతుకమ్మలాడించి పండుగ వాతావరణాన్ని నెలకొల్పింది. అయితే అక్కడికి వచ్చినటువంటి సీఎం రేవంత్ రెడ్డి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. అయితే ఈ వ్యాఖ్యలు విన్న తర్వాత కొంతమంది నిజంగానేనా అన్న డౌట్తో ఉన్నారు, మరికొంతమంది మార్పు మంచిదే కదా అని కొంతమంది అంటున్నారు. అసలు ఏం జరిగింది ఏంటనేది ఫుల్ డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. ఒకసారి అయితే ఈ వీడియోని చూడండి.
హైటెక్ సిటీ దగ్గర ఎన్ కన్వెన్షన్ కూలిందంటారు. ఎవరు? నాగార్జున గారు ఆగర్భ శ్రీమంతుడు, ఒక పెద్ద సినిమా స్టార్. కానీ అక్కడ తుమ్మిడి తుమ్మిడిగుంట అనే మొత్తం చెరువునే కబ్జా పెట్టుకుని, నాకు కూడా మంచి మిత్రుడు, మేము అడిగి చూసినాం. వారు కొంచెం వారికి ఉన్న పాత సావాసము, పాత మిత్రుల వల్ల కొంత ఆలోచన చేసిండు. తర్వాత ఆయన్ని ముందుకు వచ్చి, సార్ ఇట్లాంటి ఇంకా నాకు వద్దు వివాదాలు, నేను ప్రజలకు ఆదర్శంగా ఉండదలుచుకున్నా, ఈ చెరువు పునరుద్ధరణ కోసం రెండు ఎకరాల భూమి నేనే అప్పచెప్తా అని చెప్పి నాగార్జున గారు ఈరోజు ముందుకు వచ్చి ఈరోజు మనకు అప్పచెప్పాడు. అలాంటి సందర్భాలు వస్తే మేము అభినందిస్తాము.
సో చూసారు కదా, అయితే మొన్నటి వరకు ఎన్ కన్వెన్షన్ గురించి ఎంత రచ్చ జరిగిందో అందరికీ తెలిసిందే. అయితే హైడ్రా వెళ్ళడం, ఎన్ కన్వెన్షన్ని కూల్చివేయడం, ఆ తర్వాత నాగార్జున కోర్టు చుట్టూ తిరగడం, ఈ వివాదాలన్నీ కూడా మనకు తెలిసిందే. కానీ ఈ మాటలు వింటే కొంతమేరకు ఆశ్చర్యం కలిగించినా సరే మార్పు మంచిదే అంటున్నారు. అయితే అసలు విషయం ఏంటి అంటే ఎన్ కన్వెన్షన్ అనేది ఒక చెరువు మూలం ద్వారా అయితే దాన్ని నిర్మించడం జరిగిందని, సో ఆ చెరువు మీద అది నిర్మించడం వల్ల ఎన్ కన్వెన్షన్ని కూల్చివేయాల్సి వచ్చిందని చెప్పేసి చెప్పుకొచ్చారు హైదరాబాద్. అయితే అది ఏదో కాదు, తుమ్మకుంట చెరువు. ఆ తుమ్మకుంట చెరువు రిపీట్ ఆ తుమ్మకుంట చెరువు భూమి మీద ఈ ఎన్ ఎన్ కన్వెన్షన్ పెట్టడం వల్లనే ఇది కూల్ చేశామని అప్పట్లో చాలా రాద్ధాంతమే జరిగింది. అయితే నాగార్జున కోర్టు వరకు వెళ్ళడం జరిగింది. కానీ ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి చెబుతున్న మాటలు ఏ విధంగా ఉన్నాయంటే, ఆయన ఆగర్భ శ్రీమంతుడు, సో ఆయన స్వతహాగానే ఆ రెండు ఎకరాలు ఇచ్చేశారు అన్న రీతిలో అయితే సీఎం రేవంత్ రెడ్డి చెప్పుకొస్తున్నారు. ఎందుకంటే ఇది నిజంగానే అక్రమంగా కట్టింది కాబట్టి నేను ఇచ్చేస్తున్నాను, ఆయన నిజంగా మంచివారు, సో ఆయన తీరు నాకు చాలా నచ్చింది, ఇటువంటి వారు ఉంటే నేను గౌరవిస్తాను అని చెప్పుకొస్తున్నారు. కానీ ఇంతకు ముందు చూసుకుంటే హీరో నాగార్జున కావచ్చు, ఇటు హైడ్రా నుంచి లేకపోతే కాంగ్రెస్లో ఉన్నటువంటి కొంతమంది ద్వారా కొన్ని అసహనాలు వ్యక్తం చేయడం జరిగింది. వారికి వీరికి పొసగడం లేదు అని కొన్ని వార్తలు కూడా వైరల్ అవ్వడం జరిగింది, కోర్టుల వరకు కూడా వెళ్ళడం జరిగింది. కానీ ఈ విధంగా చూసుకుంటే రేవంత్ రెడ్డి ఏమంటున్నారు, ఆయన నాకు ఫ్రెండు, పాత పరిచయాల వల్ల ఇప్పుడు ఆయన స్వతహాగా ఎన్ కన్వెన్షన్కి భూములు ఇచ్చారు అని అంటున్నారు. మరి ఏది నిజమని నమ్మాలి, ఏది కరెక్ట్ అని నమ్మాలి? ఏదేమైనా సరే ఇటువంటి మార్పు, అందరినీ కలుపుకొని పోవడం కూడా ఒక మంచి మార్పు అని అంటున్నారు. సో అందరినీ కలుపుకొని వెళ్ళడం వల్ల ఏంటంటే ఇక్కడ తెలంగాణలో కావచ్చు, లేకపోతే హైదరాబాద్లో కావచ్చు, ప్రతి చోట కూడా డెవలప్మెంట్స్ జరుగుతూనే ఉంటాయి. కాబట్టి అందరినీ కలుపుకొని పోవడం చాలా మంచిది.
ఎవరి వల్ల ఎప్పుడు ఎటువంటి ప్రమాదాలు వస్తాయో తెలియదు కాబట్టి సో ఇటువంటి కలుపు మేలు అనేది కూడా చాలా మంచిది. సో ఈ విధంగా నాగార్జున గురించి పాజిటివ్గా మాట్లాడడం కూడా అందరూ కరెక్టే అని చెప్పేసి అంటున్నారు. సో ఈ విధంగా చూసుకుంటే ఇది మార్పు మంచిదని చాలా మంది అంటున్నారు. సో ఎందుకంటే కలివిడి అనేది కూడా రేపొద్దున అభివృద్ధికి కూడా దారి తీయవచ్చు. ఓకే, ఎందుకంటే నాగార్జున గారు ఆయన ఆగర్భ శ్రీమంతుడు కాబట్టి ఆయనకి రెండు ఎకరాలు పోయినా కూడా ఏం అనిపించదు, ఫరక్ పడదు. బట్ కానీ ఈ హైడ్రా తీరు వల్ల కొంతమంది తెలిసి తెలియక కట్టుకున్న ఇళ్ళని, పేద ఇళ్లను కూడా కూల్చివేయడం జరిగింది.
హైటెక్ సిటీ దగ్గర ఎన్ కన్వెన్షన్.
దీనివల్ల చాలు చాలు సో దీనివల్ల ఏంటంటే ఆ పేదలు రోడ్డు మీద పడాల్సిన పరిస్థితి నెలకొంది. ఇదే చరువు తీసుకొని ఆ పేదల ఇళ్ళని కనీసం అక్కడ కూల్చేసినా సరే వారికి భరోసాగా ఇంకొక ఇల్లు ఇవ్వడమో లేకపోతే వాళ్ళని ఆదుకోవడమో ఏదో ఒకటి చెయ్యమని చెప్పేసి ప్రజల తరపున కోరుకోవడం అయితే జరుగుతుంది. చూసారు కదా, ఇవి వాళ్ళకి అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.